Hi, good morning. Good morning చెప్పా.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్న అయితే ఇంకా లేచి టీ పెట్టుకొని తాగినాం. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ చేయాలి కదా, అందుకని చెప్పి అన్నం అయితే ఒక పక్క అన్నం అయితే కడిగి పెట్టిన భీము. ఇంకా అన్నం తాలింపు వేసి పంపించాలా. బుజ్జి ఇప్పుడే లేచిండు, ఇంకా లేచి టీ తాగమని చెప్పాక టీ తాగి ఇంకా పిల్లలకైతే అన్నం చేస్తా కదా, వీడియో అయితే తెస్తాడు. ఇంకా టీ పెట్టించాను నేను తాగి దీంట్లో అయితే పోసి పెట్టిన టీ వేడిగా ఉంటాయి మళ్ళీ మళ్ళీ సెగ పెట్టకుండా. నువ్వు టీ తాగు, అంతలోకి మూడు అవుతుంది.
అండ్ అందరికీ గుడ్ మార్నింగ్.
ఇంకెక్కడైతే అన్నం ఉడుకుతుంది, అన్నం ఉడికినాక తాలింపు అయితే వేసుకోవాలి. ఇంకెక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది, ఇప్పుడే టీ తాగి అయిపోయింది అనమాట. ఇంక అన్నం ఉడికిందంటే ఇంక అన్నం తాలింపు పెట్టేస్తే పిల్ల పిల్లలకి లంచ్ బాక్స్లోకి అన్నం రెడీ అవుతుంది. ఇంకా తాలింపు అన్నంలోకి కూడా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. అన్నం అయితే తాలింపు వేసుకుందాము. ఇది తాలింపు అన్నంలోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు అయితే వేసి తాలింపు వేసుకుందాం.
Hi, good morning.
ఇప్పుడు లేచినాయి, ఎప్పుడు రెడీ అవ్వాలా?
గుడ్ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ అన్న.
ఈ ఈరోజుతో స్కూలు లీవ్. ఈ రోజుతో అయితే ఇంకా పిల్లలకి కూడా స్కూలు ఇంకా ఈరోజు ఒక్కరోజు పోయి వచ్చిందంటే ఇంకా సంక్రాంతి లీవులని ఇంకా ఐదు రోజులు అయితే లీవులు ఇచ్చేస్తారనమాట. మా సోను అయితే రాత్రి గుడ్డల ముందే ఇంకా ఐదు రోజులు లీవ్ ఇస్తారు అనంగా ఇవాళ రేపు ఒక్కరోజే కదా, రేపు ఒక్కరోజే కదా అని ముందే రాయి నైటే గుడ్డలు తీసి పెట్టుకొని అన్ని పౌడర్ స్కూల్ గుడ్డలకు కూడా పౌడర్ చల్లి పెట్టుకోండి. మా సోను అయితే మంచి వాసన రావాలంట, అందుకని పౌడర్ చల్లి పెట్టుకొని తెల్లంగా వస్తాయి అంట, అందుకని పౌడర్ చల్లి పెట్టుకోండి. పూసుకోవటానికే పౌడర్ లేదు ఒక్కొక్కసారి. మా సోని ఏమో గుడ్లకి వేసి పెట్టుకున్నంత గుడ్లు తెల్లంగా వచ్చేదంట. ఎందుకంటే ఇంక రేపు నుంచి ఇంక రేపు ఒక్కరోజే కదా, రేపు ఒక్కరోజే కదా అన్నట్టు ఇంకా లీవులు లీవులు లీవులు. మొన్న పది రోజులు లీవులు ఇచ్చిండ్రు క్రిస్మస్కి జనవరి దాకా. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి లీవులైనా ఐదు రోజులు లీవులు ఇస్తున్నారు. ఇంకా దానికోసం ఇంకా నైట్లలో నిద్రపోయేది లేదు, ఎప్పుడు పోవాలా ఎప్పుడు పోవాలా ఎప్పుడు అయిపోతుంది అన్నట్టు. అంతే కదా. పోరాడవు కానిచ్చే. ఇప్పుడు మనకి ఎర్రగడ్డలు అయితే ఈ కలర్లో వేయించుకున్నాం కదా, టమాటాలు కూడా వేసుకున్నాము. ఒక్క టమాటాకాయ తీసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని సాల్ట్ ఉప్పు కూడా వేసుకొని కొత్తిమీర కరివేపాకు. ఇప్పుడు ఇవి కూడా బాగా మగ్గినాయి అంటే, టమాటాలు కన్నా మగ్గినాయి అంటే మనము అన్నం వేసి కలిదిప్పొచ్చు. ఇప్పుడు మనకి టమాటాలు కూడా మగ్గినాయి కదా, అన్నం అయితే వేసి కలిదిప్పడము.
ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందాక కొంచెమే వేసినాం కదా, మళ్ళీ అన్నం వేసినాక సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కొద్దిగా వేడి మోపున ఉన్నప్పుడే సాల్ట్ వేసుకొని కలిదిప్పుకోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు ఒకసారి అన్నం అంతా కలిదిప్పి పెట్టి మూత వేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేడిగా ఉన్నప్పుడు మనం ఉప్పు వేసి సాల్ట్ ఉప్పు వేసుకొని కనుక కలిదిప్పితే అన్నం అంతా కరెక్ట్గా సరిపోతుంది. ఆరిపోయినాక వేసుకుంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది అన్నమాట. లాస్ట్లో గ్యాస్ అంతా ఆఫ్ చేసి అయిపోయి సిలిండర్ వచ్చి గ్యాస్ ఆఫ్ చేసి అయిపోయినాక లైట్గా అయితే నిమ్మరసం పిండుకుందాము. టేస్ట్ బాగుంటుంది నిమ్మరసం కానీ పిండుకుంటే. లంచ్ బాక్స్లోకి అయితే సింపుల్గా తాలింపు అన్నం అయితే చేసిన, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టైం ఎక్కువ కూడా పట్టదు. అన్నం కానీ నైట్ అన్నం మిగిలిపోయినా కూడా మనం ఇలాగ తాలింపు అయినా వేసుకొని మనం బాగా తినొచ్చు అనమాట. ఇంకా నేనైతే పిల్లల కోసమని లంచ్ బాక్స్లోకి తాలింపు అన్నం అయితే చేసిన, లంచ్ బాక్సులలో అయితే పెట్టి పంపించాలి.
హోంవర్క్ అంత రాసినవా? హోంవర్క్ ఫ్యాన్ ఆప.
ఆగు ఆగు.
పులిహారం కాదు కదా ఇదే,
పులిహారం కాదు, తాలింపు అన్నం.
కానీ అట్నే ఉంది సేమ్.
అంటే లాస్ట్లో కొంచెం నిమ్మకాయ పిండితే బాగుంటుంది తినేదానికి.
చూసేదానికి పులిహారం లాగానే ఉంది. పులిహారం వేరే, talimpu annam వేరే.
talimpu annam. ఆడదాకా వేసానా తింటవా? అబ్బా
నువ్వంట యూనిఫామ్ వేసుకుంటే బాగుంటావంట. యూనిఫామ్ గుడ్డలో నువ్వు బాగుంటావు. ఇట్లా ఒకసారి చూపిస్తారా ఇదిగా. సో మా సో శశి అంట యూనిఫామ్ గుడ్డల్లో బాగుంటుందంట. చూడండి బాగుందా? అబ్బా అది ఆ మూడు ఎట్టు పెట్టి మళ్ళీ
ఇందా నీకు సోనుకి సన్నీ
బాక్సులు చూడండి ఒకసారి. ముగ్గురు బాక్సులు ఒకే మాదిరిగా ఉంటాయి, బొమ్మ ఉన్నట్టుగా ఉంటుంది పైన. చూడండి ఎట్లా ఇది. టైం అవుతుంది కానీ అలా వాళ్ళు ఇంకా ఇద్దరు రాలే ఇంకా.
స్నాక్స్ తెచ్చుకోండి పోయి
సోనా వచ్చిండు,
మనకి. అయ్యా పౌడర్ ఇదిగో ఇక్కడ పెట్టిండ్రు చూడు, పౌడర్ అంటే తీసుకుపోతాను.
పెట్టుకున్నావా? ఈ దాన్ని బ్యాగ్లో సర్దుకుంటుండు చూడు ఒకసారి.
ఏం లేదు, అదిగో చాలా ఒక బిస్కెట్, ఆ మిల్క్ బిస్కెట్ ఇచ్చాను. ఇంకో బిస్కెట్ అవ్వ తెచ్చిన బిస్కెట్ ఇచ్చాను. ఈ సోన్ బ్యాగ్, ఈ సన్నీకి స్కూల్ బ్యాగ్. ఏ ఖర్చు పెట్టి ముఖం దొరుకుతా
కొంచెం
నీకు లేదా?
పక్క
తల దువ్వి అంగడికి పంపించింది, ఎట్ట చేసుకొని వచ్చింది.
అమ్మా తెచ్చు కామా అత్త.
ఇప్పుడేం స్కెచ్? రే స్కెచ్ నేను ఇక్కడ సన్నీ ఏమన్నా స్కెచ్లు ఉంటే ఉంటే ఈ సన్ని శశికాంత్కి ఇచ్చాపు.
వద్దమ్మా.
నీకుందా? పో తల దువ్వుకొని కానీ
సరే ఇంక నువ్వు రెడీ. నాకు పళ్ళు వస్తున్నాయి.
నువ్వు లేయి.
నాకు ఫైవ్ డేస్ కల్లా వచ్చేస్తాయి పళ్ళు.
ఒకసారి అత్తలే
ఊరకు ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ ఇవాళ పోయి ఎగనీకో వాళ్ళే మళ్ళీ ఐదు రోజులు వీళ్ళు వస్తున్నాయి వెనక్కి ఇడ్చుకుంటా పోతాను.
లీవులు మేము అసలు వదలము.
వదలరు. నువ్వు లేసి ఇంక బనీ వేసుకోపో. ఏందా లే
బయట.
పోయేస్తా. Bye bye.
Bye.
So ఇంకా రెడీ అయితే అయినాము. స్కూల్ కాడ పోయి పిల్లల్ని వదిలిపెట్టేసి రావాలి. ఇంకా అందరు చూడటం రెడీగా ఉంటారు, నా కోసమే రెడీగా ఉంటారు చూడండి. ఓకే, రాత్రి మిరపజారేనా ఉంది
అదే ఒక్కరామే ఉంటే వేసి ఇచ్చిన పొద్దున్న బియ్యాలకి బూ చేసిలా అది ఒక రామ్ తిని బూలేకి మిరపజారు వేసుకొని తిను.
అన్నం ఇదేనైతే ఇంకా బలం పెట్టంగా లంచ్ బాక్స్ పెట్టంగా కొంచెం అది కొంచెం ఇది వేసిన అన్నం ఎట్టని చూద్దాం.
అదే ఉంది.
బాగుంది.
బాగుందా? నేను ఇంకా తినలా, ఇంకొంచెం ఉందని వేసి ఇచ్చిన. పెరుగు ఉందని నేను పెరుగుతుంది, పెరుగు ఉంది కొంచెము, పెరుగుతో తింటాలి.
మిరప మిరపజారు కూడా రాత్రి చేసింది మిరపజారు అది.
బాగుందా?
మిరపకాయలు కలిపేకంగా బాగుంది.
నాకు నోట్లో నీళ్ళు వస్తాను మిరపజారు చూసాక. బాగుంటుంది సంగటి మిరపజారు అయితే.
ఇంకా కొంచెం ఇంకా చేప ఈ ఫ్రై ఇంకా ఉంటే సరిగా ఉంటుంది. ఈ అన్నం వరకు మిరపజారు కొంచెం బాగా టేస్ట్ కనిపిస్తుంది.
మిరపజారు పుల్ల పుల్లంగా బాగుంటుంది. ఇదేమో కొంచెము కారం వేయలేదు కానీ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి చేసిన బాగుంది.
ఈ పచ్చిమిరపకాయలు నూనె ఫ్రై అయినాయి కదా, ఇవి కూడా బాగుంటుంది.